బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గం గౌనువారిపాలెంలో పశువుల ఆసుపత్రికి డాక్టర్ లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారు. గొర్రెల పెంపకందారులతో జరిగిన సమావేశంలో వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. గౌనువారిపాలెం, కావూరువారిపాలెం, పెట్టువారిపాలెం పంచాయతీలకు కలిపి ఉన్న పశువుల ఆసుపత్రిలో పర్మనెంట్ డాక్టర్ లేకపోవడంతో రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. గాలికుంటు వ్యాధి కారణంగా ఒక్కో రైతు ఐదు నుంచి పది గొర్రెల వరకు కోల్పోయారని, దీంతో భారీ నష్టం వాటిల్లిందని తెలిపారు.
హాస్పిటల్ ఇది ఒకటే. మరి ఈ గొర్రెల పెంపకందారులు గౌనవారిపాలెం ఈ గ్రామాల్లో ఎక్కువగా గొర్రెల పెంపకందారులు ఉంటారు, మరి పశువులు ఉంటాయి. మరి అలాంటి గ్రామంలో పశువుల డాక్టర్ పర్మనెంట్ అనేది సంవత్సరంన్నర నుంచి లేకపోవటం చాలా బాధాకరం, దురదృష్టకరం కూడా. మరి ఎవరినో ఇన్ఛార్జిని ఇస్తే వాళ్ళు రావట్లేదు. మరి వర్షాకాలం స్టార్ట్ అయ్యి మరి గాలికుంటు వ్యాధులు చూసి గొర్రెల పెంపకందారులు ఒక్కొక్కళ్ళకి ఐదు పది కూడా చనిపోయినాయని వారు చెబుతున్నారు. వారు చాలా నష్టపోయారు. మరి వారి నష్టాన్ని ఎవరు పూడుస్తారు? మరి డాక్టర్ ఉంటే మరి వారు సలహాలు తీసుకోవటం, మరి వాళ్ళకి ఏదన్నా చేయటం, ఎప్పటికెప్పుడు సూచనలు ఇచ్చి బాగోలేదంటే ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి చూసి చెప్పేవారు. కాబట్టి అది లేకపోవటం వల్ల మాకు చాలా నష్టం జరిగిందని రైతులు వాపోతున్నారు. మరి మీరు దృష్టిలో ఉంచుకొని పశువర్ధక శాఖ వాళ్ళు ఇమీడియట్లుగా ఈ గ్రామంలో ఒక పర్మనెంట్ డాక్టర్ని వేసి మందులు అందుబాటులో ఉంచి మరి నష్టపోయిన రైతుల గురించి కూడా ఆలోచించాలి. మరి ఇక ఒక పశువుల డాక్టర్ని ఇమీడియట్లుగా వేయవలసిందిగా కోరుకుంటున్నాం. లేని ఎట్లా దీని విషయమై కలెక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళి గ్రీవెన్స్లో ఒక అర్జీ రైతులు అందరూ కలిసి ఇస్తాము. కనుక త్వరలో డాక్టర్ని వేయవలసిందిగా పశువర్ధక శాఖ వారికి.